బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీపై మంత్రి nara lokesh మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే tcs, cognizant, సత్వా కంపెనీలపై పిల్ దాఖలు చేసిందని, తాజాగా రహేజా IT పార్కులపైన YCP పిల్ దాఖలు చేయడంపై ఆయన మండిపడ్డారు. ఈ కంపెనీల వల్ల యువతకి లక్షకు పైగా ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. అలాంటి ఏపీ యువత భవిష్యత్తుపై వైసీపీకి ఇంత ద్వేషం ఎందుకని ప్రశ్నించారు. అడుగడుగునా రాష్ట్రాన్ని ఎందుకు నాశనం చేయాలి అనుకుంటున్నారని జగన్పై లోకేష్ ఫైర్ అయ్యారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా tweet చేశారు. రాష్ట్రానికి ప్రముఖ కంపెనీల రాకను అడ్డుకుంటున్న వైసీపీ తీరుపై కూటమి నేతలు మండిపడుతున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందటం ఆ పార్టీ నేతలకు ఇష్టం లేదని మండిపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేసిన వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదని ఆగ్రహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ తెలుగు యువత అధికార ప్రతినిధి సజ్జా అజయ్ అడిగి తెలుసుకుందాము. అజయ్ గారు నమస్తే అండి, welcome to Y K news. Sir, ఒక ప్రజా ప్రతినిధి అంటే అధికారంలో ఉన్న విపక్షంలో ఉన్న ప్రజల శ్రేయస్సు కోరుకోవాలి. అలాంటిది స్వప్రయోజనాల కోసం యువత భవిష్యత్తుకు అడ్డుపడుతున్న వైసీపీ ధోరణి, దాని పట్ల లోకేష్ స్పందించిన విధానాన్ని ఒకసారి విశ్లేషించండి.
గారు, మీకు అదేవిధంగా వైకే టీవీ వీక్షకులందరికీ కూడా ఈరోజు రాష్ట్రానికి మంచి జరిగితే ఎవరైనా సరే స్వాగతించాలమ్మా. కానీ పద్దెనిమిది నెలల కాలంగా andhra pradesh రాష్ట్రంలో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్క nara lokesh గారు, మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా ముగ్గురు ఏకమై ఒక పక్క కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ andhra pradesh రాష్ట్రానికి మంచి చేసుకుంటూ అడుగులు ముందుకు వేస్తుంటే ఎప్పటికప్పుడు వీళ్ళు హైకోర్టుకు వెళ్ళి పిలిచి వేయటం, రాష్ట్రానికి టీసీఎస్ వస్తే టీసీఎస్ ఆపేద్దామంటారు, కాగ్నిజెంట్ వస్తే కాగ్నిజెంట్ ఆపేద్దామంటారు, ఈరోజు సత్వా ఇక్కడ మేము మా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటే దాన్ని ఆపేస్తామంటారు. ఈరోజు రహేజా దగ్గరకు వచ్చారు. అంటే andhra pradesh రాష్ట్రం ఎటువంటి పెట్టుబడులు పెట్టకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇదే andhra pradesh రాష్ట్ర ప్రజానికి ఇచ్చారు నూట యాభై ఒక్క స్థానాలతోటి. andhra pradesh రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చావా జగన్మోహన్ రెడ్డి అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో andhra pradesh రాష్ట్రంలో ఏ పెట్టుబడులు అయితే ఉన్నాయో ఆ పెట్టుబడులు ఉండనివ్వకుండా పక్క రాష్ట్రాలకు పారిపోయేలాగా చేశాడు. ఆ రోజు జగన్కున్న లక్ష్యం ఒకటే, andhra pradesh రాష్ట్రంలో నిరుద్యోగులు ఎవ్వరూ కూడా IT కంపెనీలో ఉద్యోగాలు చేయకూడదు.
ఎగ్జాక్ట్లీ.
అతనుకున్న లక్ష్యం ఏంటంటే అయితే వాలంటీర్లుగా జగన్మోహన్ రెడ్డి కింద పనిచేయాలా, అతనికి బానిసగిరి చేయాలా, లేకుంటే ఆయన సొంతంగా తయారు చేసే మద్యం బ్రాండ్ని అదే యువత మద్యం అమ్ముకోవాలా, లేకుంటే మటన్ కొట్టుకోవాలా, చికెన్ కొట్టుకోవాలా, లేకుంటే చేపల కొట్లు పెట్టుకొని చేపలు అమ్ముకోవాలి. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు ఇవే యువతకి.
ఈ రోజు ప్రభుత్వం మారిన తర్వాత ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పైశాచిక పరిపాలన చూసి విసికి వేసారి జగన్ అనే ఒక సైకో ఈ రాష్ట్రంలో ఉంటే మన యువత భవిష్యత్తు బాగుపడదు. ఈ రోజు మనం లక్ష్యాలు పెట్టి చదివించినా మనం కడుపు మాడుకోని మార్చుకుని ఒక పూట తిని ఒక పూట తినకుండా మన బిడ్డల్ని ప్రయోజకులు చేయాలని కష్టపడి చదివించినా సరే andhra pradesh రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు. జగన్ అనే ఒక వ్యక్తి ఉంటే అసలు ఉద్యోగ అవకాశాలు ఉండవని చెప్పేసి జగన్ ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంట్లో కూర్చున్నప్పటికైనా సరే జగన్కి బుద్ధి వచ్చిందా? ఈ రోజు నాకు పదకొండు స్థానాలే ఇచ్చారు, ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు నాకు. అయినప్పటికీ కూడా సిగ్గు లేకుండా ఇంకా రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుంటే వాటిని తట్టుకోలేక ఎక్కడ కూటమి ప్రభుత్వానికి పేరు వస్తుందో, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందో ఒక భయంతో ఒక బాధతోటి ఎప్పటికప్పుడు మీరు కోర్టుకు వెళ్ళటం. ఈ రోజు వచ్చే కంపెనీలకు కూడా ఒక చిన్న భయం ఉంటుంది మేడం ఇక్కడ.
అవును,
ఎందుకంటే అడుగడుగునా ఈ రోజు andhra pradesh రాష్ట్రంలో మనం పరిశ్రమలు పెట్టాలని ఆలోచిస్తున్నాం. అక్కడ ప్రభుత్వాలు మనల్ని ఆహ్వానిస్తున్నాయి, మనకి భూములు ఇస్తున్నాయి, మనకి కావాల్సిన అన్ని వనరులు కూడా వాళ్ళు సమకూరుస్తున్నారు. అక్కడున్న నిరుద్యోగ యువతకి మనం ఉద్యోగాలు ఇవ్వాలి, మనం పెట్టుబడులు పెట్టాలని వాళ్ళు ముందుకు వస్తుంటే వాళ్ళు అడ్డుకుంటుంటే వాళ్ళకి ఒక భయం ఉండదు రాష్ట్రాల్లో పరిశ్రమలు తీసుకురావాలంటే. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వాళ్ళకు విధ్వంసమైన పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని. ఐదు సంవత్సరాలు వీళ్ళు ఎవరు ఏపీకి రాలా, ఏపీ వైపు చూడాలా.
అవును, ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే ఏపీలో ఉన్న పెట్టుబడులు కూడా పారిపోయాయంటే వాళ్ళందరూ అడిగారు, ఎందుకు పారిపోతున్నారు మీరు ఏపీలో ఉండకుండా అంటే డబ్బులు డిమాండ్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ సార్ అజయ్ గారు, అదే నిన్న సరిగ్గా reformer of the year award వచ్చిన పక్షంలో సరిగ్గా ఈ రోజు ఇది జరగటం ఒక కడుపు మంట చర్యగా మనం చూడొచ్చా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది నెలలుగా ఎంత కష్టపడ్డారో, దేశ విదేశాలు ఏ విధంగా తిరిగారు, ఏ విధంగా పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు అందరికీ తెలుసు. నేను ఎకనామిక్ టైమ్స్ లో బిజినెస్ రిఫార్మ్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక అవార్డు కూడా రావడం జరిగింది. అది అందరికీ సంతోషించే విషయం. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అవార్డులకి మురిసిపోలేదండి. ఫస్ట్ టైం నిన్న కూడా ఆయన ఈ అవార్డు వచ్చినంత మాత్రాన మనం మురిసిపోవాల్సిన అవసరం లేదు, ఇంకా మనం ఏం సాధించాలనే దాని మీద మనం ఆలోచించాలా.
అన్నారు, అనేది. అవును,
మన రాష్ట్ర ప్రజలు మన మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం మంచి చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది ప్రజలకి ఇంకా కొంచెం అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి కూడా లేకుండా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది, కలెక్టర్ల మీద ఉంది, మంత్రుల మీద ఉంది, ఎమ్మెల్యేల మీద ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క మంచిగా చెప్తుంటే, ఏ పని లేకుండా ఖాళీగా ఇంట్లో తిని కూర్చొని ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి, ఏ విధంగా రాష్ట్ర యువత భవిష్యత్తును సర్వనాశనం చేయాలని ఒక ఆలోచన పెట్టుకుని ఒక కంకణం కట్టుకుంటున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి నిజంగా రాష్ట్రం మీద ప్రేమ ఉంటే వచ్చిన పరిశ్రమలు ఆహ్వానించు. ఇంకా నీకేమన్నా పరిచయాలు ఉంటే, జగన్మోహన్ రెడ్డికి ఇంకేమన్నా మంచి మంచి పరిచయాలు ఉండి ఉంటే వాళ్ళను కూడా పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము ఒకటి ఆయన ఏమంటాడు, మూడు సంవత్సరాల తర్వాత నేనే ముఖ్యమంత్రిని అవుతా అంటాడు. ఓకే, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేది అవ్వంది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఈ రోజు నువ్వు నేను కూర్చొని మాట్లాడుకుంటే అవ్వదు అది. రేపొద్దున ప్రజలకు మా పరిపాలన నచ్చకపోతే నిన్ను కూర్చోబెడతారు, నీ పరిపాలన నచ్చకపోతే నన్ను కూర్చోబెడతారు, మన ఇద్దరి పరిపాలన నచ్చకపోతే ఇంకొకరిని కూర్చోబెడతారు.
అవును,
కానీ ఈ రోజు రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు అడ్డుకునేదానికి నువ్వెవడు అసలు ఎందుకు అడ్డుకుంటున్నావు? ఈ రోజు పరిశ్రమలు వస్తే అవి ఇక్కడ ఒక భూమి పూజ చేసి వాళ్ళు ఒక బిల్డింగ్ కట్టి ఇక్కడ వాళ్ళు కార్యకలాపాలు మొదలుపెట్టిన తర్వాత రేపు పొద్దున ఓకే నువ్వు వస్తా అంటున్నావు, నువ్వు వచ్చిన తర్వాత కూడా అయ్యే ఉంటాయి కదా, యువత ఉద్యోగం చేసుకుంటారు కదా, నీ కళ్ళ ముందు నీ రాష్ట్ర యువత ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు కదా, నీకు వచ్చిన బాధ ఏంటి?
అవును, అప్పుడు అప్పుడైనా పర్ అవును, అదే ప్రజా
ఎందుకు ఈ దొంగదారుల్లో? ఈరోజు ఆయన ఆయన సుధాకర్ రెడ్డి I think వాళ్ళ పార్టీ లీగల్ ఆయన్ని పెట్టి ఆయనతోటి ఈరోజు కోర్టులో మూవ్ చేసి ఆయనతోటి మాట్లాడమని చెప్తారు.
సుధాకర్ రెడ్డి.
ఈరోజు ఎంత దారుణమైన విషయం ఏంటంటే మహేష్ గారు, ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి. ఎందుకంటే ఒకప్పుడు andhra pradesh రాష్ట్రాన్ని వీడి రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం కూడా బెంగళూరుకో చెన్నైకో హైదరాబాద్కో తరలి వెళ్తుంటే andhra pradesh రాష్ట్రంలో వాళ్ళ తల్లిదండ్రులకి చిన్న ఆరోగ్యం సమస్య వచ్చినా సరే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి పరుగులు పెట్టుకుంటూ రావాలా.
అవును అవునండి,
కానీ ఈ రోజు అవేమీ లేకుండా andhra pradesh రాష్ట్రానికే పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడే మన బిడ్డలు ఎక్కడైతే చదివారో ఇక్కడే మీరు ఉద్యోగాలు చేసుకోవచ్చు. చివరికి మీరు అమెరికా వంటి దేశాలకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్నటువంటి కంపెనీలకు కూడా, గూగుల్ వంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా మన దగ్గరకు వస్తున్నాయి.
ఏపీకి వస్తున్నాయి.
మీ స్కిల్స్ బట్టి మీరు ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు. మన ఊరికి, మనం పుట్టిన నేలకి, మనం పెరిగిన గడ్డ మీద మనం ఉండొచ్చు. మన తల్లిదండ్రుల కళ్ళకి ఎదురుగా మనం ఉండొచ్చు అన్న ఒక ఆలోచనతోటి ఈరోజు మేము కష్టపడుతుంటే మా కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు మాదిరి ఎంతసేపటికి అడ్డుకోవాలి, ఆపేయాలి, అడ్డుకోవాలి, ఆపేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఏ ఒక్కటైనా మంచి చేస్తున్నారా మ్యామ్?
రైట్ అజయ్ గారు, మీరు చెప్పినట్టే, అవును మీరు చెప్పినట్టే పిల్ల పిల్ల అనేది ప్రజా ప్రయోజన వ్యాజ్యం, ప్రజల ప్రయోజనం కాకుండా పోవటానికి వాడుతున్నారు.
ఇప్పుడు నిన్న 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 చివరిగా యా
అసలు ఇది ఏ రకమైన దీని చర్యగా మనం చూడొచ్చు? రైట్, కానీ
ఇప్పుడు మ్యామ్ పిల్లి ఇప్పుడు పిల్లి అంటే ఒకటి మ్యామ్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వరూపానంద గారికి అక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉచితంగా ఇచ్చేసాడు భూమిని. ఎందుకు? ఏ కంపెనీ కట్టాడండి స్వరూపానంద అక్కడ? ఏ కంపెనీ కట్టి ఎంతమంది ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇచ్చాడు, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాడు? వేస్తే అటువంటి వాటి మీద వేసుకోవాలి పిల్లు.
ఎగ్జాక్ట్లీ.
ఈరోజు రాష్ట్రానికి పరిశ్రమ పెట్టి పెట్టుబడి పెట్టి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ వ్యవస్థని వాళ్ళ సంస్థని తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంటే వాటిని అంటుకుంటా అంటావు, వాటిని ఆపేస్తా అంటావు. మరి రాష్ట్రాల యువత ఏం చేయాలా? చేపలు అమ్ముకోవాలా? మద్యం కొట్లో కూర్చొని మద్యం అమ్ముకోవాలా? లేకుంటే గాంజాకు అలవాటు పడి విచ్చలవిడిగా రోడ్డు మీద తిరగాల? ఐదేళ్ళు నీ పరిపాలన ఇదే కదా జరిగింది andhra pradesh రాష్ట్రంలో యువతకి.
రైట్
ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఏ ఆశలు పెట్టుకొని బతకాలి ఈ రాష్ట్రంలో? ఈ రోజు నేను మన వైకే టీవీ ద్వారా కూడా రాష్ట్ర ప్రజల మొత్తానికి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి లాంటి నీచుడు ఉన్నంతకాలం ఈ రాష్ట్రం బాగుపడదమ్మా, గుర్తుపెట్టుకోండి.
exact
ఎందుకంటే అతను మళ్ళీ రావాలని ట్రై చేస్తున్నాడు. అతన్ని రాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. అతను తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, అతను మాట్లాడే తప్పుడు మాటలు తిప్పికొట్టే బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది రాష్ట్రంలో.
right right దీన్ని మరి కోర్టు ఏ విధంగా స్వీకరించి, అంటే పిల్ని తీసుకునడానికి కొన్ని పరిధి ఉంటుంది. ఉగ్రవాదం, సామాజిక అన్యాయం లేదా బలవంతంగా బహిష్కరణ ఇలాంటి వాటికి సంబంధించి కోర్టుకి పరిధి ఉంటుంది పిల్ని తీసుకో ఆ పిటిషన్ని తీ అంగీకరించడానికి. ఇది మరి అంగీకరించబడిన వ్యాజ్యం అవుతుందా? మరి కోర్టు ఏ విధంగా తీసుకోవచ్చు?
మ్యామ్, ఉన్నత న్యాయస్థానాలు జగన్మోహన్ రెడ్డి అంత మూర్ఖంగా అయితే ఉండవు మ్యామ్, తప్పకుండా. ఎందుకంటే రాష్ట్రానికి ఒక పరిశ్రమ వస్తుంది, ఒక వ్యవస్థ వస్తుందంటే ఏ కోర్టు, ఏ ఉన్నత న్యాయస్థానం, ఏ ఉన్నత న్యాయమూర్తి కూడా అడ్డుకోరు.
జగన్మోహన్ రెడ్డి అంటే తన పైశాచిక ఆనందం కోసం ఇటువంటి పిల్స్ వేపిస్తాడు మ్యామ్. ఎందుకు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ పెట్టి మళ్ళీ వాళ్ళే కోర్టులో పిటిషన్లు వేసుకున్నారు, వాళ్ళే అడ్డుకున్నారు. దాదాపుగా ముప్పై ఒకటి రిట్ పిటిషన్లు వేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒక సంవత్సర కాలంలో కోర్టు తోటి కూడా మొత్తం అన్ని ఉన్న సమస్యలన్నీ క్లియర్ చేసుకుని ఆరు వేల ఒక్క వంద మంది కానిస్టేబుల్ ఉద్యోగస్తులందరికీ కూడా నియామక పత్రాలు ఇస్తే ప్రతి ఒక్క కానిస్టేబుల్ కళ్ళల్లో మనం ఆనందాన్ని చూసాం, కంట నీళ్లు చూసాం. ఎందుకంటే ఏజ్ దాటిపోతుంది, వయోపరిమితి దాటిపోతుంది, మా ఉద్యోగాలు మాకు వస్తాయని ఒక బాధ.
రైట్.
వాళ్ళందరినీ కూడా వాళ్ళ బాధ పోగొట్టే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వాళ్ళందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రుల మధ్యలో ఆ నియామక పత్రాలు అందజేస్తే ప్రతి ఒక్క తల్లిదండ్రుల గుండె సంతోషించింది. ప్రతి ఒక్క కానిస్టేబుల్ ఏదైతే నియామక పత్రం అందుకున్నాడో ప్రతి ఒక్కరికి కూడా ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి. ఈరోజు మనం మంచి చేస్తుంటే ఆ మంచి నీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎస్, మీరు పునాది వేస్తే మేము ఆ పునాదికి ఇంకొక బాట వేస్తున్నాం, దాన్ని యాక్సెప్ట్ చేయండి. అంతేగాని కనపడ్డ వాటిని కూల్చుకుంటూ పోతాం, నరుక్కుంటూ పోతాం, తగలబెట్టుకుంటూ పోతామంటే ఇటువంటి రాష్ట్రాల్లో మీరు ఉండమాకండి. మీరు వెళ్ళి పాకిస్తాన్లోనో బీహార్లోనో మీకు ఎక్కడైనా ఉండండి, మీకు andhra pradesh రాష్ట్రం నచ్చకపోతే. ఈరోజు ఉన్నత న్యాయస్థానాలలో కూడా వీళ్ళు ఫెయిల్యూర్ అవ్వడం తప్పదు. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడే అనేక సార్లు సుప్రీంకోర్టు దగ్గర నుంచి హైకోర్టు వరకు అనేక సార్లు ముట్టికాయలు వేసినా సరే వీళ్ళకి సిగ్గు శరం లేదు, ఇప్పటికీ రాదు. ఈ రోజు వీళ్ళు పిల్లు వేయటం అనేది వీళ్ళ ఒక సునకానందం, ఒక పైశాచిక ఆనందం తప్ప ఉన్నత న్యాయస్థానాలు కూడా దీన్ని తోసిపుచ్చుతాయమ్మా. ఎందుకంటే రాష్ట్రంలో పరిశ్రమలు పెడతామంటే ఏ ఉన్నత న్యాయస్థానాలు కూడా అడ్డుకునే దాకా లేవు ఇప్పుడు దాకా, అది ఎప్పటికీ జరగదు. మేము ఏ సంకల్పంతో అయితే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నామో అదే సంకల్పంతో పెట్టుబడులు పెట్టిస్తాం. జగన్ లాంటి సైకోకి బుద్ధి వచ్చేలాగా మేము చేస్తాం.
ఎగ్జాక్ట్లీ సార్, లక్షకు ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో ఉందో అది అడ్డుకునే చరిగా ఖచ్చితంగా ప్రతి అడుగడుక్కి కూడా అడ్డంకి పడుతూ ప్రతి అడుగడుక్కి కూడా వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా గతంలో కూడా అనేక కంపెనీలు కూడా సొంత కంపెనీలు, అమరరాజ కంపెనీ వంటివి కూడా తరలిపోయేలా చేసిన వీళ్ళ వైఖరి, ఈ వైఖరితో తదుపరి ఎలక్షన్స్లో గెలుస్తాము అన్న ధీమా, ఈ వైఖరితో ఎలాగ వాళ్ళు దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
మ్యామ్, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఒక పాలసీ ఉంటుంది. ఏంటంటే అతను ఒక హీరోయిజం గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఇప్పుడు గత ఈ మధ్య మనం ఈ పద్దెనిమిది నెలల కాలంలో చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు రప్పా రప్పా అని కొన్ని పోస్టర్లు పెట్టాడు.
అవును,
ఏ ఏ నాయకుడైనా సరే వాళ్ళ కార్యకర్తలు అలాంటి ఒక తప్పుదారిలో వెళ్తున్నప్పుడు పిలిచి వాళ్ళని మందలించాలి. అతనే బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి తప్పే ఉంది, అది ఒక సినిమా డైలాగ్ అబ్బా, మా వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెట్టుకొని తిరుగుతారు అంటే జగన్ని నమ్ముకున్న కొంతమంది కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనకడుగు వేయకుండా మేము ఏది చేసినా సరే మా నాయకుడు మంచిగానే భావిస్తున్నాడు కాబట్టి మనం ఎట్లనే సైకోల మాదిరి ముందుకు వెళ్ళిపోదామని వాళ్ళు ఒక ఆలోచనలో ఉన్నారు. కానీ వాళ్ళకి జన్మనిచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒక బాధ ఉంటుంది, ఎందుకు మా బిడ్డలు ఈ విధంగా అయిపోతున్నారు, ఎందుకు ఈ విధంగా సమాజంలో ఈ విధంగా మారిపోతున్నారు అనేది. దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఒక నాయకుడు అంటే వాళ్ళ కార్యకర్తలు ఒక సరైన దారి నడిపించే విధంగా ఉండాలి. ఈ రోజు మా మా నాయకుడు ఉన్నాడు, మేము చంద్రబాబు నాయుడు గారు కానీ లేకుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, మేము దారి తప్పి లేకుంటే ఒక మాట జారి ఒక మాట మాట్లాడితే మమ్మల్ని వెంటనే సస్పెండ్ చేస్తారు.
మమ్మల్ని పార్టీకి దూరం పెడతారు, లేకుంటే మాకు ఒకసారి వార్నింగ్ ఇచ్చి మనం సమాజంలో బ్రతుకుతున్నాం, ఇలా కాదు ఇలా మాట్లాడాలని మాకు నేర్పిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అదేం చెయ్యట్లే. అతను ఏంటంటే మేకపోతు గాంభీర్యం, ఉన్న కార్యకర్తలను కాపాడుకోవాలా, మనం పైశాచికంగా అయినా సరే మనం చెప్పిందే రైట్, మనం చేసేదే వేదం, మనం చెప్పిందే చట్టం, మనం పలికిందే మాట అన్నట్లుగా అతను ప్రవర్తించుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజానికం చూస్తున్నారు మేము. ఆయన ఏమంటాడు, మళ్ళీ నేనే వస్తా నేనే వస్తా, ఎక్కడికి లేదు వచ్చేది.
ఎగ్జాక్ట్.
చివరికి ఆ పులివెందుల కూడా అయిపోద్ది ఈసారి. మన జెడ్పీటీసీ తోటి అయిపోయింది పులివెందుల. ఎందుకంటే ప్రజలు బ్యాలెట్ తోటి ఓటేస్తే ఏ విధంగా ఉంటుందో, ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఓటేస్తే ఏ విధంగా ఉంటుందో మొన్న పులివెందుల జెడ్పీటీసీలో వాళ్ళు చూపించారు బై ఎలక్షన్స్ లో. ఎందుకంటే నా గడ్డ పులివెందుల అన్న దాంట్లోనే మేము గెలిపి చూపించాం, మేము గెలిచి చూసాం. పులివెందుల కూడా తీసేస్తాం ఈసారి, ఆ పదకొండు కూడా మిగలవు జగన్.
ఇది ఈ చర్యలు ఏవైతే జరుగుతున్నాయో అది పీపుల్ వాచ్ చేస్తున్నారంటారు సార్. ఎస్పెషల్గా మీరు తెలుగు యువత అధికార ప్రతినిధిగా ఉన్నారు కాబట్టి యూత్లో ఎలా వెళ్తుంది అంటే యూత్ ఏ ఏ విధంగా ఈ మొత్తం ఈ జరుగుతున్నవన్నీ కూడా యూత్ గమనిస్తున్నారు ఖచ్చితంగా.
మ్యామ్ ఇప్పుడు ఒకటి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఉన్నప్పుడు andhra pradesh రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. జగన్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ అతని దగ్గర అధికారులు, పోలీస్ యంత్రాంగం మొత్తం అతని చుట్టూ ఉన్నప్పటికీ కూడా మూడు ఎమ్మెల్సీలు మేము గెలిచామంటే ఆ రోజు ఎక్కువగా ఓట్లు వేసింది ఎవరంటే యంగ్స్టర్స్, గ్రాడ్యుయేట్ ఓటర్స్ వాళ్ళంతా కూడా. అంటే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే ఇది మన రాష్ట్రం, మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే వ్యక్తిని మనం బయటపడేయాలి, అతన్ని రాష్ట్రం నుంచి దూరంగా పంపించాలని ఒక నిర్ణయం ఆ రోజే తీసుకున్నారు. ఈ రోజు రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే విషయం ప్రతిరోజు కూడా యువత చేతిలో మొబైల్స్ ఉంటున్నాయి, న్యూస్ చూస్తున్నారు, పేపర్ చదువుతున్నారు. కాబట్టి మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని సంతోషంగా మాట్లాడుకునే ఏ తరుణంలో ఇటువంటి పిల్స్ వేసినప్పుడు అది కూడా చూస్తారు కదా వాళ్ళు.
అవును.
అది కూడా చూసినప్పుడు వాళ్ళ మైండ్లో ఒక ఆలోచన ఉంటుంది, జగన్ అనే ఒక వ్యక్తి ఎప్పటికీ మారడు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మనం పీపీపీ మోడల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలని త్వరితగతిగా నిర్మాణం చేసి వైద్య విద్యా విద్యాభ్యాసం చేయాలన్న పిల్లలకి అందించాలని మనం ఆలోచన చేస్తుంటే దాన్ని కూడా అడ్డుకోవాలని చెప్పేసి నేను సంతకాలు గింతకాలని చెప్పాడు.
తీసుకుని
చివరికి ఎన్ని సంతకాలు పెట్టారు అంటే కోటి సంతకాలు ఫేక్ సంతకాలు వాళ్ళే పెట్టుకుని వాళ్ళే గవర్నర్కి ఇస్తే ఆ పేపర్లన్నీ పక్కన పడేశారు అక్కడ.
అవును అవును
ఎందుకంటే నిజంగా మేము ఇప్పుడు ఇప్పుడు ప్రజలకు నిజంగా వ్యతిరేకత ఉండుంటే, లేకపోతే రాష్ట్రాల యువతకు నిజంగా వ్యతిరేకత ఉండుంటే మనం చెప్పక్కర్లా, వాళ్ళే బహిరంగంగా రోడ్డు మీద వస్తారు.
అవును
ఐదు సంవత్సరాలు మనం చూసాం.
అవును
ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఏ విధంగా నువ్వు పోలీసులు నిర్బంధనం పెట్టినా సరే, అన్ని దారులలో నువ్వు ఎన్ని పోలీసులు అడ్డంకులు సృష్టించినా సరే వాళ్ళు వచ్చి నిరసన తెలియజేశారంటే ఏంటి, అది ప్రజా ఉద్యమం. నిజంగా తప్పు జరిగితే నువ్వు పిలవక్కర్లా, ప్రజలే వస్తారు. ఈ రోజు అంతా మంచే జరుగుతుంది, కూటమి పరిపాలన బాగుందని చెప్పి ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి నీ మాట ఎవడు నమ్మట్లేదు, నీ వెంట ఎవడు నడవట్లేదు.
Right, exactly sir. చూస్తున్నట్లయితే ప్రజలు ఓటుతో సంతకం కాదు, ఏది కాదు, డైరెక్ట్గా వాళ్ళ చేతిలో ఉన్న అధికారం హక్కుతో వాళ్ళు బుద్ధి చెప్పారు. ఏది ఎక్కడికి పరిమితం చేయాలో వాళ్ళు దానికి పరిమితం చేశారు. అయినా కూడా ఈ సంతకాలు అనేది ఒట్టి ఒక అందరూ నవ్వుకునే ఒక చర్యగా మనం చూడొచ్చా?
మ్యామ్ నవ్వుకొని ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం మ్యామ్, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సంతకాల సేకరణ కార్యక్రమం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా కోటి నాలుగు లక్షల మంది సంతకాలు పెట్టారు మాకు అని చెప్పాడు. మేమేం అడుగుతున్నాం, నువ్వు పులివెందుల్లో ఎమ్మెల్యేగా గెలిచావు, మొన్న నీకు డెబ్బై వేల ఓట్లు, ఎనభై వేల ఓట్లు, తొంభై వేల ఓట్లు పడుంటాయి. నీ సొంత పులివెందుల నియోజకవర్గంలో ఎంత మందితో నువ్వు సంతకాలు పెట్టించావు? స్టేట్ అంతా వద్దు మాకు, స్టేట్ అంతా అవసరం లేదు.
సొంత నియోజకవర్గం చాలు.
నీ పులివెందుల్లో కనీసం ఒక యాభై వేల మందితో సంతకాలు పెట్టించావా? అట్లీస్ట్ ఒక ఇరవై వేల మందితో సంతకాలు పెట్టించావా? ఉంటే ఆ డేటా మొత్తం బయట పెట్టు, లేకుంటే నువ్వు సంతకాలు పెట్టించిన ప్రజానికం మొత్తంతో ఒక బహిరంగ సభ పెట్టు. నా పులివెందుల గడ్డ మీద నుంచి నేను సవాల్ విసురుతున్నా చంద్రబాబు నాయుడు గారు, ఇదిగోండి నేను పెట్టించిన సంతకాలు, ఇదిగోండి వచ్చిన ప్రజానికం అని.
రైట్
అదేమి చేయకుండా సంతకాలు పెట్టేశారు పెట్టేశారంటే దొంగ సంతకాలు పెట్టుకోవటం ఇదంతా ఎట్లుంటదంటే కోడికత్తితోటి తన మీద తానే దాడి చేయించుకుని కోడికత్తి డ్రామాలు అన్నట్లు ఈరోజు కోటి సంతకాల డ్రామాలు ఇవన్నీ.
రైట్ కళ్ళ ముందు పరిశ్రమలు వస్తున్నాయి, కళ్ళ ముందు పెట్టుబడులు వస్తున్నాయి, కళ్ళ ముందు సీఈఓ సీఎం అని చెప్పి ఒక బిరుదుతో కూడిన రిఫార్ బిజినెస్ రిఫార్మర్ అవార్డు వచ్చింది. ఇదంతా కూడా జరుగుతున్నా కూడా ఎక్కడ ప్రభుత్వం ఎక్కడ మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం రాదేమో అన్న భయంతో ప్రవర్తిస్తున్న ఈ తీరు, ఆ పదకొండు సీట్లు కూడా ఇవ్వడం జనాలు తప్పంటారు.
హండ్రెడ్ పర్సెంట్గా మ్యామ్. ఇప్పుడు పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రజా సమస్య మీద ఎక్కడ పోరాడాలి నువ్వు? అసెంబ్లీకి వచ్చి పోరాడాలి, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. నువ్వేమంటావు, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, నాకు సరైన సమయం ఇవ్వట్లేదు అంటున్నావు. ఓకే, నీకు ఇవ్వట్లేదు, అది నీకు ఆ నమ్మకం ఉంది, నీకు ఇవ్వరని చెప్పేసి నీ మిగతా పది మంది ఎమ్మెల్యేలు ఏం కావాలా? ఇప్పుడు ఎమ్మెల్యేలకైతే ఎమ్మెల్యేల సమయం ఇస్తారు కదా, ఎమ్మెల్యేకి ఎంత సమయం అయితే ఇస్తారు అదే సమయం కేటాయిస్తారు కదా.
అవును.
నువ్వు రానప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలు పంపించాలి కదా, వాళ్ళ నియోజకవర్గ సమస్యల గురించి వాళ్ళు మాట్లాడతారు కదా. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మ్యామ్, నిజంగా andhra pradesh రాష్ట్రంలో ఎటువంటి సమస్యలు లేవు. సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద పోరాటానికి వాళ్ళు అసెంబ్లీకి వచ్చి మాట్లాడతారు. సరే, జగన్ రాకపోతే మిగతా పది మంది ఎమ్మెల్యేలను వచ్చి మా నియోజకవర్గం పలానా సమస్య ఉంది, ఈ ప్రభుత్వం వల్ల మా నియోజకవర్గానికి ఏ మంచి జరగట్లేదని వాళ్ళు వచ్చి మాట్లాడతారు. అక్కడ ఎక్కడా మాట్లాడట్లేదు, వాళ్ళు అసెంబ్లీలో కూడా అడుగు పెట్టట్లేదు అంటే అర్థం ఏంటంటే కూటమి పరిపాలన చాలా అద్భుతంగా ఉంది, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు ఇంకా చిన్న చిన్న తప్పులు ఎక్కడ ఉంటే వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈ రోజు ఎక్స్ వేదిక ద్వారా లేకుంటే సోషల్ మీడియా ద్వారా ప్రజల సమస్యలు మేము తెలుసుకుంటున్నాం. మేము తెలుసుకున్న సమస్యలు మళ్ళీ వెంటనే పరిష్కరిస్తున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. దానికి andhra pradesh రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అటువంటి ప్రతిపక్షం మాకు అవసరం కూడా లేదు, ప్రజలు కూడా అదే డిసైడ్ అయిపోయారు
రైట్, ఎగ్జాక్ట్లీ సార్. ఫైనల్గా అజయ్ గారు, ఈ పిల్ గురించి ఏదైతే లోకేష్ గారు tweet చేశారో ఖచ్చితంగా ఎటువంటి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఒకసారి మీ సైడ్ నుంచి ఒకసారి వివరణ తెలియజేయండి.
మ్యామ్. తప్పకుండా, ఎందుకంటే ఇక్కడ ఒకటి ఉన్నత న్యాయస్థానాలు ఒక విలువతోటి నడుస్తాయి, ఒక విలువతోటే ఒక న్యాయం విలువను వాళ్ళు నడిపిస్తుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలు ఎంతమంది పనికి మళ్ళీ పిలిచి వేసినా సరే ఉన్నత న్యాయస్థానాలు ఒప్పుకోవు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఒక రాష్ట్రానికి పెట్టుబడి పెడుతున్నారు, ఆ పెట్టుబడి ద్వారా వేల మందికి యువతకు ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారు అన్నప్పుడు ఏ న్యాయస్థానం, ఏ న్యాయమూర్తి కూడా దానికి అడ్డం చెప్పడు. కాబట్టి ఇటువంటి పిల్స్ గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ దీని గురించి ఎందుకు చర్చించాలి అంటే ప్రజలకు తెలియాలి. మనం చేసే మంచిని జగన్ ఏ విధంగా అడ్డుకోవాలని చూస్తున్నాడు, మన బిడ్డలకి మనం భవిష్యత్తు కల్పించాలంటే జగన్ దాన్ని ఏ విధంగా చిదిమేయాలని చూస్తున్నాడు, ఏ విధంగా మన బిడ్డల భవిష్యత్తుని నాటి రోడ్డుకు లాగాలని చూస్తున్నాడు, ఆ విషయం ప్రజలకు తెలియజేయాలి. కాబట్టి ఈ రోజు మనం ఈ పిల్ల గురించి చర్చిస్తున్నాం. అదే విధంగా లోకేష్ గారు కూడా దాన్ని ఈ రోజు tweet చేశారు. దానికి కారణం కూడా రాష్ట్ర ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి సైకోతత్వం, సైకో బుద్ధి ఇంకా మారలేదని ప్రజలకు గుర్తు చేయడానికే ఈ రోజు ఆ tweet చేయడానికి కారణం కూడా.
రైట్ సార్, ఎగ్జాక్ట్లీ. ఇంకొకసారి అన్న ఆలోచన కూడా రావటానికి కూడా ప్రజలు ఆలోచించాలి అనేది ఈ చర్చకు మనకు కారణంగా కూడా మనం తీసుకోవచ్చు.
Yes,
Right Ajay sir, thank you thank you for participating with us.
thank you ma'am. Thank you.
Thank you అండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.